లూకాసువార్త
లూకాసువార్త
23వ అధ్యాయము
23వ అధ్యాయము 9వ వచనం నుండి 23వ అధ్యాయము 18వ వచనం వరకు.
9వ వచనము నుండి 23వ అధ్యాయము 18వ వచనము వరకు. ఆయనను చూచినప్పుడు
ఆయనను చూసినప్పుడు
చాలా ప్రశ్నలు వేసినను
చాలా ప్రశ్నలు వేసినప్పుడు
ఆయన అతనికి ఉత్తరం ఏమీ ఇయ్యలేదు.
ఆయన అతనికి ఉత్తరం ఏమీ ఇయ్యలేదు.
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద
శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి.
తీక్షణంగా నేరము మోపిరి.
హేరోదు తన సైనికులతో కలిసి
హేరోదు తన సైనికులతో కలిసి
ఆయనను తృణీకరించి
ఆయనను తృణీకరించి అపహసించి
అపహసించి ఆయనకు ప్రశస్తమైన
ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను.
వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను. అంతకు ముందు
హేరోదును
పిలాతును ఒకనికొకడు శత్రువులయుండి
పిలాతును ఒకనికొకడు శత్రువులై
ఆ దినముననే ఒకనికొకడు
ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైరి.
మిత్రులైరి. అంతట పిలాతు
అంతట పిలాతు
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి
అధికారులను ప్రజలను పిలిపించి ప్రజలు తిరగబడునట్లు
ప్రజలు తిరగబడినట్లు
చేయుచున్నాడని
చేయుచున్నాడని ఈ మనిషిని
మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే.
నా యొద్దకు తెచ్చితిరే.
ఇదిగో నేను మీ ఎదుట
ఇదిగో నేను ఎదుట
ఇతనిని విమర్శింపగా
ఇతనిని విమర్శింపగా
మీరితని మీద మోపిన
మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు.
నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు. హేరోదునకు కూడా కనబడలేదు.
హేరోదును కూడా కనబడలేదు.
హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను గదా.
హేరోదు హేరోదు అతన్ని మా యొద్దకు
తిరిగి పంపెను కదా.
ఇదిగో మరణమునకు తగినదేదియు
ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు.
ఇతడు చేయలేదు. కాబట్టి
కాబట్టి
నేనితనిని శిక్షించి
నేను ఇతని శిక్షించి
విడుదల చేయుదునని
విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ
వారితో చెప్పగా వారందరూ వీనిని చంపివేసి
వీరిని చంపివేసి
మాకు బరబ్బను విడుదల చేయమని
మాకు బరబ్బను విడుదల చేయమని
ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
ఏకగ్రీవముగా కేకలు వేసిరి.